లాస్య, నేను పానీపూరి బండి దగ్గర ఉన్నాను, త్వరగా రా. నువ్వు కూడా పానీపూరి తింటు గాని డబ్బులు నేనే ఇస్తాను.
ఒక కేజీ చికెన్ ఎంత అబ్బాయి?
కేజీ 250.
కార్తీక మాసంలో కూడా ధర తగ్గించావా?
కార్తీక మాసం అంటున్నావు, చికెన్ కొనడానికి
ఎందుకు వచ్చావమ్మా? మీరు చీరల వ్యాపారం పెట్టారని నిన్నాను, ఎక్కడ పెట్టారు?
నేను బస్సులో పెట్టుకున్నా. ఎందుకు అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఇంట్లో కన్నా బస్సులోనే ఎక్కువ ఉన్నారని.
మీరు మీ నాన్నకేమని చెప్పాలనుకుంటున్నారా?
మా నాన్నకి చెప్పండి, ఇప్పటి నుంచి మ్యూచువల్ ఫండ్స్, SIP అన్నీ స్టార్ట్ చేయమని.
నా ఖర్చులు ఎక్కువ ఉంటాయి.
భూమి మీదికి వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది?
నన్ను వెనక్కి పంపించండి.
నేను అంబానీ ఇంట్లో పుట్టాల్సిందే.
రే కండక్టర్, నీ వయసు అడిగితే మూడేళ్ళని చెప్పు.
అబ్బాయి, నీ వయసు ఎంత?
నా వయసు 5 సంవత్సరాలు, కానీ అమ్మ 3 సంవత్సరాలు అని చెప్పమని చెప్పింది.
ఇక్కడెందుకు ఆపారు? స్టాప్ లో ఆపమని చెప్పాను కదా, మీరు చూసి నడుపుతున్నారా?
అమ్మగారు,
బస్ స్టాప్ ఇదే. దయచేసి నా విధికి ఆటంకం కలిగించవద్దు. 250 గ్రాముల చికెన్ పకోడా ఎంత?
250.
50కి రాదా?
డాకా మొక్కం, దాని ఎక్కడి నుండి వచ్చావే? ముందు బయటికి దొబ్బేయు.
ఎరా, ఎక్కడికి వెళ్తున్నావు?
School sir.
Driving licence, RC తీరా. పోక పోక ఇయ్యాలని స్కూల్కి పోతుంటే ఇవన్నీ నా దగ్గర ఎందుకుంటాయి?
బండే మొద్దు మీ దగ్గరనే పెట్టుకోండి.
ఒక ప్లేట్ నూడిల్స్ ఎంత బాబు?
ఒక ప్లేట్ 100.
ఎందుకు అంత రేట్ చెబుతున్నావు బాబు? కొంచెం రేట్ తగ్గించు.
కావాలి అంటే సాస్ ఎంత అయినా వేయించుకో.
రేట్ మాత్రం ఎందుకురా ఏడుస్తూ తింటున్నావు?
తగ్గేదేలే. మా నాన్న కోడి పందెం కోసం తెచ్చాడు, అది నేను వండుకొని తింటున్నా.
ఇప్పుడు నాన్న ఏమంటాడో అని.
చిన్నరి, నీ మొదటి రక్షాబంధన్కి ఎక్సైటెడ్గా ఉన్నావా?
తప్పకుండా.
కానీ నా బంగారు బూతులు ఎక్కదా?
మరి ఏ ఇంటర్వ్యూ ఆంటీ ఎవరు?
250 గ్రాముల చికెన్ పకోడా ఎంత?
250.
50కి రాదా?
డాకా మొక్కం, దాని ఎక్కడి నుండి వచ్చావే? ముందు బయటికి దొబ్బేయు. అన్నా, అన్నా.
ఒక బైక్ ఎంత? బైక్ కొనే మొహమా? ఆహా? నీది ముందే అద్దంలో చూసుకో.
ఇలాంటి నా కొడుకుని ఏం చేయాలో చెప్పండి బ్రో. వీడియోని లైక్ చేసి.
ఎంతమ్మా బస్లో బజ్జీ స్టాల్ ఎంత?
నేకెందుకు అదంతా, నాకు ఆధారుంది. గుప్చప్గా ఉంటే బజ్జీ ఫ్రీ.
ఒక ప్లేట్ భోజనం ఎంత బాబు?
ఒక ప్లేట్ 100.
మరి పక్కా హోటల్లో 50కే అమ్ముతున్నారు కదా?
అయితే పోయి అక్కడ తీసుకో.
అక్కడ సద్దానం ఉంటుంది పో. ఒక ప్లేట్ భోజనం ఎంత బాబు?
ఒక ప్లేట్ 100.
మరి పక్కా హోటల్లో 50కే అమ్ముతున్నారు కదా?
అయితే పోయి అక్కడ తీసుకో.
అక్కడ సద్దానం ఉంటుంది పో. ఎందుకురా ఏడుస్తూ తింటున్నావు?
మా నాన్న కోడి పందెం కోసం తెచ్చాడు, అది నేను వండుకొని తింటున్నా.
ఇప్పుడు నాన్న ఏమంటాడో అని.
భయ్యా, లాస్ట్లో ఒక సుఖపూరి ఎక్స్ట్రా ఇయ్యి.
తిన్నదే 20 రూపాయల పానీపూరి, మళ్ళీ ఫ్రీగా సుఖపూరి కావాలా?
ఇది బిజినెస్సా లేక అన్నదానమా?
ఎందుకు బాబు ఏడుస్తున్నావు?
చలికాలంలో పొద్దునే స్కూల్కి రావడమే కష్టం అన్న. మా అమ్మ స్నానం చేయలేదని కుక్కను కొట్టినట్టు కొట్టింది.
నువ్వెందుకు బాధగున్నావు?
నన్ను తోడు పెళ్లి కొడుకుని చేస్తే నాకు కూడా పెళ్లి చేస్తారేమో అనుకున్నా, కానీ ఊరికే కూర్చోబెట్టి పంపించారు.